యయాతి చక్రవర్తి పాండవ వంశ పెద్దల్లో ఒకడు. శాస్త్రాన్ని అనుసరించి నడిచేవాడు, పెద్దలను గౌరవించేవాడు, వారి పట్ల భక్తి శ్రద్ధలు చూపేవాడు. చక్రవర్తిగా ప్రజాపాలనలో అతడికి సాటిలేని ఖ్యాతి సంపాదించాడు. అలాంటివాడు తన భార్య దేవయానికి అన్యాయం చేసి ఆమె తండ్రి శుక్రాచార్యుని శాపానికి గురై అకాల వృద్ధాప్యానికి గురయ్యాడు. హఠాత్తుగా వృద్ధాప్యం పొందిన యయాతి ఇంద్రియ సౌఖ్యాలను కోరుకున్నాడు. అతడికి బాగా విద్య నేర్చిన ధర్మపరులైన కుమారులు ఉన్నారు. తన కుమారులందరినీ తన వద్దకు పిలిపించుకున్నాడు. వారి పట్ల తనకున్న వాత్సల్యాన్ని ప్రకటిస్తూ, మీ తాత శుక్రాచార్యుడి శాపంతో నేను అకస్మాత్తుగా వృద్ధుణ్ణయ్యాను. ఇలా జీవించడంలో నాకు తృప్తి లేదు. మీలో ఒకరు నా వృద్ధ భారాన్ని తీసుకుని మీ యవ్వనాన్ని నాకు ఇవ్వండి. ఏ కుమారుడైతే దీనికి అంగీకరిస్తాడో అతడే ఈ రాజ్యానికి రాజు అవుతాడు. యవ్వనాన్ని పొంది ఆనందాన్ని పూర్తిగా అనుభవించాలని నాకు కోరికగా ఉంది అని అన్నాడు. యయాతి మొదటిగా పెద్ద కుమారుణ్ణి అడిగాడు. అతడు, ఓ మహారాజా, మహిళలు, సేవకులు కూడా తమరి ముసలితనాన్ని తీసుకోరు. అందరూ నవ్వుతారు, వెక్కిరిస్తారు. నేనలా చేయలేను. నాకంటే మీకు ప్రియతములైన నా తమ్ముళ్లను అడగండి అని అన్నాడు. యయాతి రెండో కుమారుణ్ణి అడిగాడు. అతడు నిరాకరిస్తూ, తండ్రి, నీవు నన్ను ముసలితనాన్ని తీసుకోమంటున్నావు. ఈ ముసలితనం బలాన్ని, అందాన్ని పోగొట్టడమేగాక ఇప్పుడున్న బుద్ధిని కూడా మందగింపచేస్తుంది. నేనా పని చేయలేను అని అన్నాడు. మూడో కుమారుణ్ణి అడిగాడు. ముసలివాడు గుర్రాన్నిగాని ఏనుగునుగాని స్వారీ చేయలేడు. అతని మాటలు వణుకుతాయి. అలాంటి పరిస్థితిలో నేనేమి చేయాలి? ఇందుకు నేనొప్పుకోను అని అన్నాడు. తన కోర్కెను ముగ్గురు కుమారులు తిరస్కరించడంతో యయాతి కుంగిపోయాడు. అయినా ఆశతో నాలుగో కుమారుణ్ణి కూడా అడిగాడు. నీవు నా ముసలితనాన్ని తీసుకొని యవ్వనాన్ని నాకివ్వు. కొంతకాలమైన తరువాత మళ్లీ నేను నీ నుంచి నా ముసలితనాన్ని తీసుకుంటాను అని అర్జించాడు. నాలుగో కుమారుడు కూడా దీన్ని వ్యతిరేకించాడు. తాను యవ్వనాన్ని ఇవ్వలేకపోతున్నందుకు క్షమించాలని కోరాడు. నలుగురు కుమారులు తన కోరికను కాదన్నందుకు యయాతి తీవ్ర విచారగ్రస్తుడయ్యాడు. అయినా ఆశతో తన ఐదవ కుమారుణ్ణి కూడా అడిగాడు. నువ్వైనా నన్ను కాపాడాలి. ఈ వృద్ధాప్యాన్ని నేను భరించలేను. ఎల్లప్పుడూ నిస్సత్తువ శరీరం, ముడతలు, తెల్ల వెంట్రుకలు, వీటితో నేను భరించలేను. దయచేసి నీవైనా నా కోరికను మన్నించు అని అడిగాడు. ఐదవ కుమారుడైన పురు పితృవాత్సల్యంతో, తండ్రి, నా యవ్వనాన్ని నీకు ఆనందంగా ఇస్తాను అనడంతో యయాతి ఆనందానికి అవధి లేకపోయింది. యయాతి పురును కౌగిలించుకున్నాడు. కుమారుణ్ణి స్పృశించిన తక్షణమే యయాతి యవ్వనుడుగా మారిపోయాడు. పురు ముసలివాడయ్యాడు. యయాతి తొలుత వాగ్దానం చేసినట్లుగా రాజ్యాన్ని పురుకు అప్పగించాడు. పురు రాజ్యాన్ని చక్కగా పరిపాలించి గొప్ప ఖ్యాతిని పొందాడు. యయాతి చాలా కాలం యవ్వన ఆనందాన్ని అనుభవించాడు. అయినప్పటికీ ఆయన తృప్తి చెందలేదు. కుబేరుడి ఉద్యానవనానికి వెళ్లి అక్కడ అప్సరసలతో కొంతకాలం గడిపాడు. తన కోరికలు ఎన్నిసార్లు తీరినా తృప్తి అనేది కలగదని వాస్తవాన్ని గ్రహించి పురు వద్దకు వచ్చాడు. ప్రియ కుమారా, ఇంద్రియ సంబంధమైన కోర్కెలు అగ్నికి ఆజ్యం తోడైనట్లుగా పెరగడమేగాని అవి తగ్గవు. ధనం, ధాన్యం, పశువులు, స్త్రీలు మొదలైనవి ఎన్నడూ పురుషుని కోరికలను సంతృప్తి పరచలేవు. ఇష్టాయిష్టాలకు అతీతమైన హృదయ నిర్మలత్వం కలిగితేనే శాంతి పొందగలుగుతాం. దానినే బ్రహ్మప్రాప్తి.
అంటాం. నీ యవ్వనాన్ని నువ్వు తీసుకుని ఈ రాజ్యాన్ని బాగా పరిపాలించు అని అన్నాడు యయాతి. తరువాత ఐదో కుమారుని నుంచి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. పురు తన యవ్వనాన్ని తిరిగి పొందాడు. యయాతి చేత పట్టాభిషిక్తుడయ్యాడు. యయాతి అడవులకు వెళ్లి తపస్సు చేస్తూ శరీరాన్ని చాలించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.